హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి మరొక అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. అంటే ఎన్నికల హామీలో భాగంగా aadabidda nidhi పథకానికి సంబంధించి ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు కదా. సో ఆ పథకానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఆ అప్డేట్ ఏంటి, అర్హతలు ఏంటి, దీనికి సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించారు. సో ఎంత కేటాయించారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి aadabidda nidhi పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా aadabidda nidhi పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ పథకంలో భాగంగా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందించనుంది. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం aadabidda nidhi పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం ప్రకారం పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ప్రత్యక్షంగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. త్వరలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మహిళల ఆర్థిక స్వాతంత్రం, కుటుంబ ఆదాయం పెరుగుదల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో aadabidda nidhi పథకం అమలుకు శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. aadabidda nidhi ప్రభుత్వం అందించనుంది. ఈ పథకం కోసం అఫీషియల్ వెబ్సైట్ లేదా ఇతర సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ aadabidda nidhi పథకం అమలుకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఇందులో బీసీ మహిళలకు వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు కోట్లు, మైనార్టీలకు ఎనభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, ఎస్సీ మహిళలకు పదకొండు వందల తొంభై ఎనిమిది పాయింట్ నలభై రెండు కోట్లు, గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై పాయింట్ పది కోట్లు ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. సో మనకు ఈ విధంగా aadabidda nidhi పథకానికి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో ఈ పథకాన్ని మనకు త్వరలో ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. త్వరలో అంటే మనకు వచ్చే నెల జూలైలో అయినా లేదంటే గనక ఆగస్టులో అయినా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. సో ఈ పథకానికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ అంటే మనం అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ని కూడా త్వరలో అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. సో అప్పుడు అప్లై చేసుకోవడానికి డాక్యుమెంట్స్ ఇవన్నీ చెప్తారన్నమాట. ప్రస్తుతానికి మనకి ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించేశారు. దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్లు కేటాయించారు. ఇక మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది త్వరలో ప్రారంభిస్తారు. ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఈ పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందుతారు. సో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు మాత్రమే అర్హులు. సో దీనికి సంబంధించి జూలైలో అప్డేట్స్ వస్తాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.